హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే స్పైడర్ లిల్లీ అండి. స్పైడర్ లిల్లీ చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్ అయితే ఈడాయో. ఈసారి చాలా ఎక్కువ మొగ్గలు అయితే మనకి వచ్చాయండి. ఈ మొక్క వేసి నాకు 3 సంవత్సరాలు అవుతుందండి. ఈ 3 సంవత్సరాల కాలంలో కూడా నాకు ఏవో 4 మొగ్గలు 5 మొగ్గల వరకే వచ్చాయి తప్ప ఇన్ని మొగ్గలు ఒకేసారి అయితే నాకు రాలేదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఇన్ని మొగ్గల్ని ఒకేసారి చూసి. ఇవి పువ్వులు వీడిన తర్వాత చాలా అందంగా కనిపిస్తాయి. చూసారా పువ్వులన్నీ ఎంత చక్కగా ఈడాయో, చూడడానికి చాలా చక్కగా అందంగా కూడా ఉన్నాయన్నమాట. సేమ్ ఈ స్పైడర్ లిల్లీనే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. నాకు 5 దుంపలు అయితే ఇచ్చారు. ఆ దుంపల్ని చిన్న చిన్న కుండీల్లో అయితే నాటాను. అవి మొగ్గలతో వచ్చి పువ్వులు ఈడిన తర్వాత దాన్ని కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. అది సక్సెస్ అయ్యిందా లేదా అనేది కూడా నేను చూపిస్తాను. ఈసారి అయితే చూడండి ఎంత చక్కగా మనకి మొగ్గలు అయితే వచ్చాయో చూసారా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. అన్ని మొక్కలకి ఎలాగైతే మనం ఫెర్టిలైజర్స్ ఇస్తామో ఈ మొక్కకు కూడా అలాగే ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నమాట. ఇవి ఎక్కువగా పువ్వులు పూసిన మొక్క కాబట్టి పొటాషియం ఎక్కువగా ఉండే ఫెర్టిలైజర్ ఇస్తే చాలా ఎక్కువ ఫ్లవర్స్ అనేవి పూస్తాయి. Thank you friends, please like చేయండి, please subscribe my channel. Bye friends.